రాష్ట్ర ప్రభుత్వం పెంచిన డైట్ ఛార్జీలను అన్ని పాఠశాలల్లో నూరు శాతం అమలు చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆదేశించారు. మెనూను ప్రతి పాఠశాలలో పాటించాలని చెప్పారు. శనివారం ఆమె నల్లగొండ జిల్లా మునుగోడు మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిబాపులే పాఠశాలలో డైట్ ఛార్జీల పెంపు కామన్ మెనూ కార్యక్రమాన్ని జ్యోతి వెలిగించి ప్రారంభించారు. విద్యార్థులతో కలిసి జిల్లా కలెక్టర్ భోజనం చేశారు. అంతేగాక రాష్ట్ర ప్రభుత్వం పెంచిన నలభై శాతం డైట్ ఛార్జీల చార్ట్ను ఆవిష్కరించారు. విద్యార్థులను ఉద్దేశించి జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గతంలో ఇంత పెద్ద మొత్తంలో డైట్ ఛార్జీలను ఎప్పుడూ పెంచలేదని, సరైన వంట సామాగ్రి లేక వంట ఏజెన్సీలు, వంట మనుషులకు ఇబ్బందులు ఉండేవని, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం డైట్ ఛార్జీలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి నలభై శాతం డైట్ ఛార్జీలు పెంచడం జరిగిందని చెప్పారు. ప్రభుత్వం పెంచిన డైట్ ఛార్జీలను తూచా తప్పకుండా అన్ని పాఠశాలల్లో అమలు చేయాలని అన్నారు. అదేవిధంగా ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం మెను నూటికి నూరు శాతం పాటించాలని, ఎలాంటి సాకులు చెప్పకూడదని, ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే తక్షణమే తమ దృష్టికి తీసుకురావాలని ఆమె ఆదేశించారు. ప్రతి పాఠశాల వద్ద డైట్ ఛార్జీల వివరాలు, అలాగే ప్రతిరోజు విద్యార్థులకు అందించే భోజనం మెను వివరాలను అందరికీ కనిపించే విధంగా తప్పనిసరిగా ప్రదర్శించాలని చెప్పారు. పాఠశాలల ప్రిన్సిపల్స్, ఉపాధ్యాయులు పిల్లల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని, ముఖ్యంగా ప్రతి విద్యార్థి ఆరోగ్య ప్రొఫైల్స్పై కూడా దృష్టి పెట్టాలని, ఎవరికైనా ప్రత్యేక ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే వైద్యుల దృష్టికి, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావాలని ఆమె చెప్పారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విద్యార్థులకు పరిశుభ్రత, చదువు తదితర అంశాలపై సూచనలు చేశారు. అలాగే వివిధ సబ్జెక్టులపై ప్రశ్నలు అడిగి తెలుసుకున్నారు. గతంలో తాను ఇదే పాఠశాలను తనిఖీ చేసినప్పటికీ ఇప్పటికీ ఎంతో మార్పు వచ్చిందని, ఇందుకు ప్రిన్సిపల్తో పాటు ఉపాధ్యాయ బృందం, విద్యార్థినులను ఆమె అభినందించారు. పాఠశాలలో ఫుడ్ సేఫ్టీ కమిటీ నిరంతరం భోజనాన్ని తనిఖీ చేయాలని, ఏ ఒక్కరూ కలుషిత ఆహారం కారణంగా ఇబ్బంది పడకుండా చూసుకోవాలని చెప్పారు. మండల ప్రత్యేక అధికారి డిపిఓ మురళి, ఎంపీడీఓ విజయభాస్కర్, మహాత్మా జ్యోతిబాపులే పాఠశాల ప్రిన్సిపల్ సంధ్యారాణి, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.